దాదాపు ఒక వన్ మంత్ అయితే వెయిట్ చేసి మరీ ఆర్డర్ ప్లేస్ చేశారండి శిరీష గారు Miyapur నుండి. లాస్ట్ 5 ఇయర్స్ నుండి మన దగ్గర రెగ్యులర్గా ఆర్డర్ ప్లేస్ చేస్తారనమాట. చాలా డ్రెస్సెస్ ఉన్నాయి, అన్ని ట్విన్నింగ్లా సెలెక్ట్ చేస్తారండి. వీడియో ఎండ్లో కూడా యాడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఎంత క్యూట్గా ఉన్నారో కదా అండి, ట్విన్స్ అనమాట. బర్త్డే విషెస్ని షేర్ చేయండి అందరూ కూడా. Happy birthday little Goda angels. Thank you so much అండి. మళ్ళీ ఫొటోస్ని కూడా యూట్యూబ్లో పోస్ట్ చేసుకోమని హెల్ప్ చేశారు. Thank you అండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ట్విన్నింగ్ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. ఈ వీడియోలో కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ప్రతి డ్రెస్ కూడా వేసిన తర్వాత ఇలా ఉంటుందండి. ఒక 1 ఇంచ్ నెక్ సైజ్ తీసుకున్నారనమాట. యాక్చువల్గా ఇవి I next అండి. బేబీస్ కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఏంటంటే బ్లౌజెస్ కొంచెం లూజ్ అవుతాయండి. ఒక సైడ్ స్టిచ్ వేసామన్నమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవి షేడెడ్గా ఉన్నాయండి. రియల్ కలర్ వచ్చేసి మనకి డార్క్ షేడ్గా కనబడుతుంది ఫోటో తీసినప్పుడు. నార్మల్ షేడ్స్ అయితే డబల్ షేడ్స్ అనమాట అన్నీ కూడా. ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను అండ్ క్లియర్గా కూడా మెన్షన్ చేస్తున్నానండి. Thank you so much అండి. అందరికీ కూడా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. చిన్న బేబీస్ అప్పటి నుంచి ఉన్నాయన్నమాట టెలిగ్రామ్స్లో అయితే. ఇవి కూడా చూడండి, 3 ఇయర్స్, 2 ఇయర్స్ అండ్ ఇప్పుడు 4 years, 5 years, 6 years size వరకు ఉన్నాయన్నమాట. Thank you అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.